ఛత్తీస్గఢ్ దండకారణ్యం తుపాకుల మోతతో దద్దరిల్లింది. ఎదురుకాల్పులతో పచ్చని అడవి ఎరుపెక్కింది. నారాయణపూర్, దంతెవాడ జిల్లాల సరిహద్దుల్లో ఎదురుకాల్పులు జరిగాయి. దీంతో ఘటనా స్థలంలో ఎటు చూసినా మృతదేహాలు, నెత్తుటి ధారలు కనిపించి భయభ్రాంతులకి గురిచేశాయి. మొత్తంగా 36 మంది మావోయిస్టుల మృతదేహాల్ని స్వాధీనం చేసుకున్నామని దంతెవాడ ఎస్పీ గౌరవ్ రాయ్ మీడియాకి చెప్పారు. ఈ భారీ ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేతలు మరణించినట్లుగా తెలుస్తోంది. మృతుల్లో మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి Nambala Kesavarao, central military commission కార్యదర్శి ఆసన్న ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. మరోవైపు దండకారణ్యం పరిసర ప్రాంతాల్లో భద్రతా బలగాల కూంబింగ్ కొనసాగుతోంది. దంతేవాడ, నారాయణపూర్ సరిహద్దుల్లోని చింద్రార్ బ్రిడ్జి దగ్గర భద్రతా బలగాలు భారీగా మోహరించారు. ఇక మావోయిస్టుల మృతదేహాల్ని పోలీసులు తరలించారు. మృతుల పేర్లు, ఫోటోలు విడుదల చేయాలని ఏపీ పౌర హక్కుల సంఘం డిమాండ్ చేసింది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రజనీకాంత్ సిద్ధంగా ఉన్నారు. రజనీకాంత్,
గాయత్రి, ఛత్తీస్గఢ్ రాష్ట్రం నారాయణపూర్ దంతెవాడ జిల్లాల సరిహద్దు ప్రాంతంలో అటవీ ప్రాంతంలో జరిగిన నిన్న ఎన్కౌంటర్ జరిగింది. ఎన్కౌంటర్ లో భారీ ఎదురుకాల్పులు జరిగాయి. మావోయిస్టులకు ఇటు భద్రతా బలగాలకు డిఆర్జీ జవాన్లతో పాటు కోబ్రా ఫైటర్స్ కూడా పూర్తి స్థాయిలో దాదాపు 4 గంటల పాటు ఎదురుకాల్పులు. ఎదురుకాల్పుల్లో సుమారు 40 నుంచి 45 మంది మావోయిస్టులు చనిపోయారన్న వార్తల నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం దంతెవాడ ఎస్పీ గౌరవ్ రాయ్ ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. ఇప్పటివరకు 36 మంది మృతదేహాలను కూడా వెలికి తీసినట్టు కూడా 36 మందిని గుర్తించారు. దీంట్లో కీలక నేతలు మావోయిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి నంబాల కేశవ్ ఉన్నట్లు చెప్పినప్పటికీ మాత్రం దాని వార్తలను తోసిపుస్తూ అలాంటి వ్యక్తులు లేరు. కేవలం బస్తర్ రేంజ్ సంబంధించిన 6వ ప్లాటూన్ సంబంధించిన 14వ బెటాలియన్ సంబంధించిన మావోయిస్ట్ పార్టీ సంబంధించిన బెటాలియన్ సంబంధించిన కీలక నేతలు కమలేషు, నీతి, మీనా వీళ్ళు డివిసిఎం సభ్యులు, వీరు ముగ్గురు ఉన్నారు. వీరితో పాటు మిగతా వాళ్ళంతా సాధారణ సభ్యులు, మిలిషియా సభ్యులు కూడా ఉన్నట్టు కూడా గౌరవ్ రాయ్ కూడా ప్రకటన చేశారు. కొద్దిసేపటి క్రితమే ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం కూడా పౌర హక్కుల సంఘం సంబంధించిన నేతలు అధ్యక్ష కార్యదర్శులు వేదంగి చిట్టిబాబుతో పాటు చిలుక చంద్రశేఖర్ కూడా ఒక ప్రకటన విడుదల చేశారు. దీంట్లో మృతి చెందిన మావోయిస్టులకు సంబంధించిన ఫోటోలు, పేర్లను కూడా అఫీషియల్ గా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఇప్పటివరకు ప్రకటించలేదు. పోలీసులు కూడా దీంట్లో తాత్సారం చేస్తున్నారంటే ఆయన ప్రకటన విడుదల చేయడం. ఆ కొద్దిసేపటి తర్వాతనే దంతెవాడ ఎస్పీ గౌరవ్ రాయ్ కూడా ఒక ప్రకటన విడుదల చేసి దీంట్లో డీవీసీఎం సభ్యులు ముగ్గురు ఉన్నారు. కమలేష్ తో పాటు నీతి, మీనా ఉన్నారు. మిగతా వాళ్ళంతా మిలిషియా సభ్యులు ఉన్నారు. వీరంతా సుమారు ఇక్కడ సంఘటన ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో దాదాపు AK-47లతో పాటు 303 రైఫిల్స్, మరో కొన్ని రకాల ఆయుధాలను కూడా పూర్తిగా స్వాధీనం చేసుకున్నట్టు కూడా గౌరవ్ రాయ్ చెప్తున్నారు. మరో ఆ తర్వాత కొద్దిసేపటి క్రితం, కొద్ది నిమిషాల క్రితమే బస్తర్ రేంజ్ ఐజీ సుందర్ రాజ్ కూడా సైతం కూడా అతను ఒక ప్రకటన వీడియో కూడా రిలీజ్ చేశారు. ఆ వీడియోలో కూడా స్పష్టంగా సుందర్ రాజు చెప్తున్న ప్రకారం మాత్రం మావోయిస్టులు తలదాచుకున్నారన్న సమాచారంతో మాత్రం నారాయణపూర్ అటవీ ప్రాంతం, నారాయణపూర్ అటవీ ప్రాంతం దంతెవాడ జిల్లాల సరిహద్దు ప్రాంతమైన అబూజ్మడ్ ప్రాంతంలోని కీలకమైన నాందేడ్ సంబంధించిన అటవీ ప్రాంతంలో ఉండటం వాళ్ళంతా సమావేశమయ్యారని తెలిపారు. 3వ తేదీన సంబంధించిన రెండు జిల్లాలు నారాయణపూర్, దంతెవాడ జిల్లాలకు సంబంధించిన 1400 మంది కంపెనీ బెటాలియన్స్, సిఆర్పిఎఫ్ కావచ్చు, ఇటు బస్తర్ ఫైటర్స్, కోబ్రా బెటాలియన్స్ మొత్తం కూంబింగ్ మూడు చోట్ల మూడు వైపుల నుంచి రెండు జిల్లాల సరిహద్దుల నుంచి కూంబింగ్ నిర్వహిస్తున్న సందర్భంలో నిన్న సాయంత్రం నిన్న మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో మావోయిస్టులు ఎదురుపడారు. మావోయిస్టులు ఎదురుపడ్డ తర్వాత తొలుత మావోయిస్టులు కాల్పులు జరిపారు. ఆత్మరక్షణ కోసం మావోయిస్టులకు ఆత్మరక్షణ కోసం భద్రతా బలాలు కూడా ప్రతిగా కాల్పులు జరపడం, కాల్పులు జరిపిన తర్వాత దీంట్లో సుమారు పదుల సంఖ్యలో మావోయిస్టులు మృతి చెందారన్న సమాచారం బయటకు వచ్చినప్పుడు మాత్రం రాత్రి 6 గంటల తర్వాత 36 మంది అఫీషియల్ గా 36 మంది మావోయిస్టులు. దీంట్లో కీలకంగా కేవలం ముగ్గురు కీలకమైన డివిసిఎం సభ్యులు, డివిజన్ కమిటీ సభ్యులు దీంట్లో ఉన్నారు అని చెప్పారు. ఆ ముగ్గురు పేర్లను కూడా ఎస్పీ గౌరవ్ రాయ్తో పాటు సుందర్ బస్తర్ రేంజ్ ఐజీ సుందర్ రాజు కూడా ప్రకటన చేశారు. దీంతో ఒక పక్క పౌర హక్కుల సంఘం నేతలు కూడా ప్రాంతానికి వెళ్ళాలి, అఫీషియల్ గా ఫోటోలు కూడా విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సుందర్ రాజ్ బస్తర్ రేంజ్ ఐజీ సుందర్ రాజు సాయంత్రం 5 గంటలకు నారాయణపూర్ లో రెండు జిల్లాల ఎస్పీలతో కలిసి ఒక ప్రెస్ మీట్ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నారు. ఆ సందర్భంలో ఎవరెవరు మృతి చెందారు మావోయిస్టులు, ఆ మావోయిస్టుల ఫోటోలు, పేర్లు, వాళ్ళ డిజిగ్నేషన్స్ పూర్తిగా వెలువరించినట్టు కూడా సుందర్రాజు కూడా తెలిపాడు. Gayatri.
Right, thank you Rajinikanth.
दिनांक 3 अक्टूबर को अबूझमाड़ क्षेत्र, जो कि जिला दंतेवाड़ा एवं जिला नारायणपुर का सीमावर्ती क्षेत्र है, जिसमें बड़ी संख्या में नक्सलियों की उपस्थिति की आसूचना प्राप्त हुई थी। इसी आसूचना पर से जिला दंतेवाड़ा से डीआरजी एवं बस्तर फाइटर तथा जिला नारायणपुर से डीआरजी और एसटीएफ का संयुक्त बल नक्सल गश्त सर्च अभियान हेतु रवाना किया गया था कि कल दिनांक 4 अक्टूबर को लगभग दोपहर के समय ग्राम थुलथुली के जंगल पहाड़ी क्षेत्र, जो कि थाना बारसूर जिला दंतेवाड़ा तथा नेंदूर ग्राम के पहाड़ी जंगल, जो कि थाना ओरछा जिला नारायणपुर के क्षेत्र के अंदर आता है, दोपहर में नक्सली और पुलिस के बीच में मुठभेड़ हुई तथा कल शाम तक मुठभेड़ जारी रहा और मुठभेड़ समाप्त होने के बाद आसपास के एरिया में सर्च अभियान चलाया गया। इस सर्च अभियान में कल रात तक 28 वर्दीधारी नक्सलियों का शव बरामद कर लिया गया था तथा और भी 100 नक्सलियों के शव मिलने की संभावना व्यक्त की गई थी तथा आज अभी तक कुल 31 वर्दीधारी नक्सलियों के शव बरामद कर लिए गए हैं।